Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్ది ప్రశాంతి రెడ్డి వైసీపీ నేతల దోపిడిని తూర్పారబట్టారు. దేవుడి సొమ్మును కూడా వదలకుండా దోచుకున్నారంటూ విమర్శించారు. విజయదశమి సందర్భంగా జిల్లాలోని జన్నవాడ క్షేత్రాన్ని దర్శించి ఎమ్మెల్యే వేమిరెడ్ది ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అక్రమాలకు గురైన అమ్మవారి భూములను విడిపిస్తామని హామీ ఇస్తూ స్వామివారికి భక్తులు ఇచ్చిన హుండీ సొమ్మును దోచుకున్నారని దుయ్యబట్టారు.
వారం రోజుల క్రితం నుంచి ఒక ఆర్టికల్ వస్తుంది. ఈ అమ్మవారి దగ్గర ఒక్క సెంటు భూమి కూడా మా ప్రభుత్వంలో ఆక్రమణకి గురయ్యే పరిస్థితే లేదు. ఇది ఎప్పుడో 50 సంవత్సరాల నుంచి ఆక్రమణకు గురయ్యింది. దీన్ని ఒక పెద్ద సమస్యగా తీసుకొచ్చి మొన్ననే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇక్కడ వచ్చి మాట్లాడడం జరిగింది. ఆ ప్రభుత్వంలో అక్కడున్న ఆ చైర్మన్లు వాళ్ళందరూ ఏం చేస్తారో నాకు తెలియట్లేదు. ఇప్పుడైతే అది మాకు దేవస్థానానికి కోర్టులో మాకు అయ్యింది. ఆల్రెడీ మళ్ళీ ఆర్టీఓ కోర్టులో వేస్తున్నాము. దాన్ని తప్పకుండా ఆక్రమణ నుంచి తప్పించి అమ్మవారికి చేరవేరుస్తాము. గత ప్రభుత్వంలో మేము ఇక్కడికి అధికారంలోకి వచ్చేటప్పటికి అమ్మవారి అకౌంట్లో బ్రహ్మోత్సవాలు చేసుకోవడానికి కూడా రూపాయి డబ్బులు లేవు. ఎఫ్డీలు ఓపెన్ చేసి అమ్మవారు బ్రహ్మోత్సవాలు దాతల ద్వారా చేయగలిగాం. ఈరోజు అకౌంట్లో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15 నెలల్లోనే అమ్మవారి అకౌంట్లో 2 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఎక్కడా కూడా కోవూరు నియోజకవర్గంలో ఎవరికి సామాన్య మానవులకే అన్యాయం జరగదు, సామాన్య ప్రజలకే. అలాంటిది అమ్మవారికి అన్యాయం జరగద్ది అని దాన్ని ఒక వ్యాపకంగా తీసుకొని ఇక్కడ తిరుగుతున్న నాయకులకి అందరికీ మరోసారి చెప్తున్నాను, మీరున్నప్పుడు ఏం చేశారు, ఇప్పుడు మేము ఏం చేస్తున్నామో చూడండి, తర్వాత మాట్లాడండి. అందరికీ ఎవరు తప్పు చేసినా అమ్మవారు తప్పకుండా శిక్షిస్తారు. ఆమె ఆస్తులు ఆమె కాపాడుకోగలరు. అలాగే ఈరోజు మా ద్వారా ఆమె ఆస్తులు కాపాడి ఆమెకి అప్పచెప్తామని చెప్పి కూడా మరో.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.